మంత్రి డాక్‌టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ ఆర్యవైశ్యులంటే తనకెంతో అభిమానమని తెలిపారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆర్యవైశ్యులు టీడీపీకి అండగా నిలిచి తన గెలుపునకు కారణమయ్యారని వారిని ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయానికి నూతనంగా ఎన్నికైన సభ్యులకు తన సహకారం ఎల్లవేళలా ఉంటుందని భరోసా ఇచ్చారు. రాష్ట్రం డెవలప్మెంట్ కావాలంటే వ్యాపారస్తుల సహకారం ఎంతో అవసరం ఉందన్నారు. వ్యాపారస్తులకు టీడీపీ ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. 2024లో టీడీపీ ప్రభుత్వం వచ్చాక వ్యాపారస్తులకు స్వాతంత్ర్యం వచ్చినట్లు అయిందన్నారు. గత ప్రభుత్వ పాలనలో ఖజానా ఖాళీ అయిపోందని, డెవలప్మెంట్ లేకుండా పోయిందని తెలిపారు. గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో ఇండస్ట్రీలు వెళ్లిపోవడంతో రాష్ట్రానికి పెద్ద దెబ్బ తగిలినట్లయిందన్నారు. కానీ టీడీపీ ప్రభుత్వం వచ్చాక సీఎం చంద్రబాబు నాయుడు వ్యూహాత్మక ఆలోచనలతో నేడు రాష్ట్రానికి పరిశ్రమలు క్యూకడుతున్నారని మంత్రి నారాయణ చెప్పారు. ఈ క్రమంలో నెల్లూరు అభివృద్ధి కోసం తాను శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నెలకు రెండుసార్లు స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరుగుతుందని, దీని ద్వారా అనేక ప్రజా సమస్యలు తీరుతాయని మంత్రి ధీమా వ్యక్తం చేశారు. ప్రజలందరి సహకారంతో టీడీపీ ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందని మంత్రి నారాయణ భరోసా ఇచ్చారు.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ బ్రతికుంది అని చెప్పిన రెడ్డి గారు ముందుకు రానివ్వండి. కొంతమంది పక్కన జరగండి. శ్రీనివాసరెడ్డి గారు ముందుకు రానివ్వండి. Thank you. Madam గారికి శాలువాతో సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఈ నూతన కార్యవర్గం నుండి కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మీకందరికీ ఇబ్బంది పాలు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షసుడు. ఆ రాక్షసు చేతులు ఎంతమంది నలిగిపోయారో అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఆలయాలలో వాసవి కన్యకా పరమేశ్వరి
కాదు, గతంలో చేసిన కార్యక్రమాల కంటే మనం ఛాలెంజ్గా తీసుకొని రేపు నారాయణ గారు మాజీ రాజ్యసభ సభ్యులు, ఆయన అన్ని సంస్థలకు కూడా గౌరవ చైర్మన్గా ఉంటూ ఆ సంస్థలకు కానీ మనకు కానీ 90% తెలుగుదేశం పార్టీకే ఓట్లు వేశారు. వారు వేదిక మీద ఉన్నారు కాబట్టి వారికి ఒక పట్టణ ఆర్యవైశ్య సంఘం కన్యకా పరమేశ్వరి దేవస్థానం వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వారికి ఈ కార్యక్రమాన్ని డయాస్ మీద మా అభ్యర్థన.
అమ్మవారి దేవస్థానం నూతన కార్యవర్గ సభ్యులందరికీ ముందుగా నా యొక్క కంగ్రాచులేషన్స్. ఈరోజు ఈ కార్యవర్గంలో చైర్మన్గా శ్రీ కోట గురుబ్రహ్మం గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా కొండా ప్రవీణ్ శంకర్ గారు, అదేవిధంగా సభాధ్యక్షులు శ్రీ శేఖు షణ్ముఖం గారు, మరియు ముఖ్య అతిథి అయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్, మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులైనటువంటి శ్రీ టీజీ వెంకటేష్ గారికి, వేదికను అలంకరించిన ఆర్యవైశ్య పెద్దలకి, ముఖ్య అతిథులకి, ఆత్మీయ అతిథులకి, విశిష్ట అతిథులకి, ప్రత్యేక ఆహ్వానితులకి, అతిథులకి, ఇక్కడికి వచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులకు, మీడియా పర్సన్స్కి అందరికీ చాలా చాలా నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు మీ అందరితో ఇక్కడ గడపటం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, 2014 నుంచి 19 దాకా ఈ రాష్ట్రంలో ఎలా ఉండిందో. ప్రజా పరిపాలన లేదు, బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కంటే అధ్వానంగా ఉండింది. ఎందుకనంటే 2024 రిజల్ట్స్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వాళ్ళందరూ ఫీల్ అయింది ఏంటంటే రెండో స్వతంత్రం వచ్చిందని. స్వతంత్రం అంటే ఏదో మాకు తెలియదు, స్వతంత్రం అంటే మాకు తెలియదు, కానీ రెండో స్వతంత్రం వచ్చినట్టుగా ప్రతి ఒక్కరు ఫీల్ అయ్యారు. అంత డొమినేషన్, పర్టికులర్గా వ్యాపారస్తులకు ఎప్పటికప్పుడు భయం, ఏం జరగద్దో, ఏ షాప్ ఎప్పుడు మూసేస్తారో, ఎవరి పర్మిషన్ ఎప్పుడు క్యాన్సిల్ చేస్తారో, ఏ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారో, ఏ పొల్యూషన్ వాళ్ళు వస్తారో, ఇలా భయం గుప్పిట్లో ఈ రాష్ట్రం అంతా. అందుకనే ఈ రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది. ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే వ్యాపారస్తులు సక్రమంగా చేయాలి. చిన్న వ్యాపారస్తులు కావచ్చు, మధ్యరకంగా ఉండే వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, అవి సక్రమంగా జరిగినప్పుడే ఆ రాష్ట్రం డెవలప్ అవుద్ది.
ఎందుకంటే రాష్ట్రం డెవలప్ కావాలంటే ఖజానా నిండాలి, ప్రజలకు సంక్షేమం చేయాలన్నా డెవలప్ చేయాలన్నా ఖజానా ఉండాలి. ఖజానా ఎక్కడి నుంచి వస్తుంది? ఒకటి వ్యాపారాల వల్ల వచ్చే జిఎస్టీ, మెయిన్గా జిఎస్టీ. అలాంటిది ఈ రాష్ట్రానికి ఏ ఇండస్ట్రీస్ రాలా, ఒక్కరు కూడా రాలా. రావాలంటే ఒక భయం అయిపోయింది. ఉన్న వ్యాపారస్తులు వెళ్ళిపోయారు. రియల్ ఎస్టేట్ పెరగాలి. రియల్ ఎస్టేట్ పెరిగినప్పుడే ఆ రాష్ట్రంలో ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది. మొత్తం వెళ్ళిపోయారు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్. ఈరోజు ఒక్కొక్కరు వస్తున్నారు. ఈరోజు మీ అందరూ నిజం చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్యులందరూ ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు. మీ అందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నెల్లూరులో తీసుకుంటే నెల్లూరులో నాకు 74,600 మెజారిటీతో నన్ను గెలిపించినందుకు, అందులో మేజర్ మీరు దాదాపు 19,000 మంది ఆర్యవైశ్య సోదరుల ఓట్లు ఉన్నాయి, దాదాపు మెజారిటీ వేశారు. మీ అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒకటే చెప్పింది, ఎస్పీకైనా కలెక్టర్కైనా అధికారులందరికీ ఒకటే చెప్పాను, ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. 2014 నుంచి 19 దాకా ఎవరు భయపడకుండా వ్యాపారాలు చేసుకున్నారు. అందుకంటే ఇంకా ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. నేను అధికారులందరికీ అదే చెప్తున్నాను. నేను మొన్న యాక్చువల్గా ఒక డ్రైవ్ చేశాను, టౌన్ ప్లానింగ్ డ్రైవ్కి లాస్ట్ వీక్లో మున్సిపల్ ఆఫీసులో కమిషనర్ వాళ్ళ అధికారులందరూ ఉండమన్నా. ముందు రోజు విజయవాడ నుంచి స్టేట్ టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ని పంపించాను. మీ టీం పోయి నెల్లూరులో ముందు రోజు ఎన్ని టౌన్ ప్లానింగ్ అప్రూవల్ పెండింగ్ ఉన్నాయో చూసి వాళ్ళని పిలిచి చేయమంటే 78 పెండింగ్ ఉంటే వాళ్ళు ముందు రోజు 40 క్లియర్ చేశారు. పక్క రోజు నేను డ్రైవ్ పెట్టాను. డ్రైవ్ పెడితే ఒక 15 వచ్చినాయి. 15లో ఆ రోజు 10 క్లియర్ చేసాం స్పాంటేనియస్గా. మరొక 3 వచ్చి కొన్ని చిన్న పెండింగ్స్ ఉంటే వాళ్ళకి ఇచ్చాం. అదేవిధంగా అది చూసిన తర్వాత నాకు అనిపించింది, ఎందుకంటే ఆ రోజు ఎక్కువగా రెవెన్యూ వాళ్ళు వచ్చారు, పోలీసు రెవెన్యూ వచ్చినాయి. నేను పెట్టిన టౌన్ ప్లానింగ్ అయితే ముందు రోజు 40 క్లియర్ అయిపోవటం వల్ల ఆ రోజు రావటానికి ఎక్కువ లేవు. అందుకనే నిన్న కలెక్టర్ గారికి ఇన్ఫామ్ చేశాను, కలెక్టర్ ఆఫీస్లో పెట్టండి, మీరుండండి, ఎస్పీ గారు ఉండండి, మున్సిపల్ కమిషనర్ ఉంచండి, జేసీని ఉంచండి, అందరు అధికారులు ఉంచండి, నేను వస్తాను. కూర్చొని 11 to 1 ప్రజా సమస్యల్ని స్పాంటేనియస్గా చేస్తామంటే నిన్న 299 వచ్చినాయి. 299 ఎక్కువ రెవెన్యూ, తర్వాత పోలీసు. అట్లా దాదాపు 50% స్పాంటేనియస్గా సాల్వ్ చేసాం. 50%.
అవన్నీ చిన్న చిన్న చేయగలిగినవి. పాపం ఆ ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళు 2 సంవత్సరాలు తిరుగుతున్నారు సర్టిఫికేట్ కోసం. అప్పటికప్పుడు హెల్త్ సూపరింటెండెంట్కి చెప్పి మేము పంపిస్తున్నాం, సాయంకాలం లోపల ఏమంటే ముగ్గురు సర్టిఫికేట్ ఇచ్చారు. ఇలా డ్రైవ్ చేయడం జరిగింది. నేను కలెక్టర్ గారికి చెప్పాను, ఎవ్రీ మంత్ 2 సార్లు మండేస్, 2 మండేస్ వస్తాను నేను. అటు ఎస్పీ గారు, పోలీస్ డిపార్ట్మెంటు, కలెక్టర్ గారు, తర్వాత వచ్చి మున్సిపల్ కమిషనరు, అధికారులు, హెల్త్ డిపార్ట్మెంటు, ఎడ్యుకేషన్ అందరూ ఉండండి, డ్రైవ్ చేస్తాం. వీలైనంతవరకు ఇప్పుడు 50% సాల్వ్ చేసాం. They are very happy. అలాంటి పరిపాలన చేస్తాను. మీకు అందరూ కూడా చెప్తాను ఒకటే, ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా.